Friends, welcome back to our channel. ఒడిశాలోని పూరిలో ఉన్న అతి ప్రాచీన ప్రముఖ హిందూ దేవాలయం జగన్నాథ దేవాలయం. విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైనది. ఇలవైకుంఠంగా ఖ్యాతిగాంచింది ఈ క్షేత్రం. ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. జగన్నాథ దేవాలయంలోని విగ్రహాల్లో ఒకటైన శ్రీకృష్ణుడి విగ్రహంలో హృదయం కొట్టుకుంటుందని హిందువుల విశ్వాసం. సనాతన సంప్రదాయంలో జగన్నాథ దేవాలయం వైష్ణవ సంప్రదాయంలో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. జగన్నాథుని దర్శనం కోసం ప్రతిరోజు భారతదేశం నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. పూరిలోని ఈ ఆలయం కృష్ణ భగవానుడికి అంకితం చేయబడింది. ఇక్కడ శ్రీకృష్ణుడిని జగన్నాథుడు అని పిలుస్తారు. హిందూ మతంతో సంబంధం ఉన్న నాలుగు ప్రధాన తీర్థయాత్రల్లో ఒకటి పూరి క్షేత్రం. ఈ ఆలయంలో కృష్ణుడు తన అన్న బలభద్రుడు, సోదరి సుభద్రతో పాటు చెక్క విగ్రహాల రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ప్రసాదం వండడానికి ఏడు పాత్రలు ఒకదానిపై ఒకటి ఉంచుతారు. అందులో పై భాగంలోని ప్రసాదాన్ని ముందుగా వండుతారు. అనంతరం ప్రసాదం క్రింద వైపు నుంచి ఒకదాని తర్వాత ఒకటి వండుతారు. ఇది ఇప్పటికీ ఆశ్చర్యకరమైన సంఘటనగా నిలిచిపోయింది. ఆలయంలో పగటిపూట సముద్రం నుంచి భూమికి గాలి వీస్తుందని నమ్ముతారు. భూమి నుంచి సముద్రం వైపు గాలి వీస్తుంది. జగన్నాథ ఆలయ శిఖరంపై ఉన్న జెండా ఎప్పుడూ గాలికి ఎదురుగా రెపరెపలాడుతూ ఉంటుంది. జగన్నాథ దేవాలయం ఎత్తు దాదాపు రెండు వందల పద్నాలుగు అడుగులు ఉంటుందని విశ్వాసం. అటువంటి పరిస్థితుల్లో జంతువులు, పక్షుల నీడ కనిపిస్తూ ఉండాలి. అయితే ఈ ఆలయ శిఖరం నీడ ఎల్లప్పుడూ కనిపించదు. పూరిలోని జగన్నాథ దేవాలయం మీదుగా విమానం ఎగురదు. ఏ పక్షి కూడా కుడి ఏ పక్షి కూడా గుడి పై భాగంలో నుంచి ఎగరదు. ఇలాంటి వింత భారతదేశంలోని ఏ దేవాలయంలోనూ జరగదు. జగన్నాథునితో సహా మూడు విగ్రహాలను ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మారుస్తారు. కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. దేవుడి విగ్రహాలను మార్చే సమయంలో నగరంలో కరెంటు నిలిపివేస్తారు. అంతేకాదు, ఆలయం వెలుపల భారీగా భద్రతా బలగాలను మోహరిస్తారు. ఆ సమయంలో పూజారి మాత్రమే ఆలయంలోకి ప్రవేశిస్తాడు. ఇదిలా ఉంటే ప్రపంచంలోనే పురాతన ఆధ్యాత్మిక నగరమైన కాశీలో జగన్నాథుని రథయాత్రను నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. కాశీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఈ రథయాత్రలో పాల్గొంటారు. వేలాది మంది భక్తులు డప్పుల చప్పుళ్ల మధ్య జగన్నాథుని రథయాత్రను నిర్వహిస్తారు. దీంతో పాటు ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో కూడా జగన్నాథుని రథయాత్ర కూడా జరుగుతుంది. శ్రీకృష్ణుడి బాల్యం గడిపిన బృందావనంలో కూడా జగన్నాథుని రథయాత్ర జరుగుతుంది. ఇక్కడి నివాసితులు ఏడాది పొడవునా ఈ రథయాత్ర కోసం ఆసక్తిగా ఎదురుచూస్తారు. పూరి తరహాలోనే ఇక్కడ కూడా వైభవంగా రథయాత్రను నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో పాల్గొనేందుకు, జగన్నాథుని దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు వస్తారు. పూరితో పాటు ప్రపంచవ్యాప్తంగా జగన్నాథ భక్తులు ఉన్నారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ నగరంలో కూడా జగన్నాథుని రథయాత్ర ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. దీంతో పాటు అమృత్సర్లలో కూడా జగన్నాథుని రథయాత్ర చాలా వైభవంగా జరుగుతుంది. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.